హాయ్ అండి అందరికీ. ఈరోజైతే నేను వంకాయ ఎండి నెత్తళ్ళు ఎగ్ యాడ్ చేసి అయితే ఫ్రై చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎండి నెత్తళ్ళు అయితే కరకరలాడుతూ క్రిస్పీగా ఉంటాయండి. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లైకులు చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. నా ఛానల్కి అయితే సపోర్ట్ ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ మీ. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. కళాయిలోనైతే ఆయిల్ పోసుకున్నానండి. హీట్ ఎక్కుతుంది ఆయిల్. ఆయిల్ అయితే కాగిందండి. ఇప్పుడు వెండి నెత్తళ్ళు అయితే వేసుకుందాం. కలుపుకోండి. వెండి నెత్తళ్ళని అయితే నేను ఒక చిన్న కప్పుతో కప్పుడైతే తీసుకున్నానండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని నెత్తళ్ళు మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. నెత్తళ్ళు అయితే బ్రౌన్ కలర్లోకి వచ్చినాయండి, బాగా వేగిపోయినాయి. ఇప్పుడు కళాయి నుంచి అయితే నెత్తళ్ళని అయితే తీసుకుందాం. అదే ఆయిల్లో 2 మీడియం సైజు ఆనియన్స్, 4-5 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. కలుపుకోండి. పసుపు వేసుకోవాలి. కలుపుకోండి. ఆనియన్స్ పచ్చిమిర్చి బ్రౌన్ కలర్లోకి రావాలి. కరివేపాకు వేసుకుందాము. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లిపాయ పేస్టు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా బాగా వేగాలండి, ఒక 2 నిమిషాలు. మొత్తం బాగా వేగిందండి. ఇప్పుడైతే ఒక ఎగ్ని అయితే వేసుకుందాము. కలుపుకోండి. ఎగ్ను కూడా బాగా వేయించుకోవాలండి. కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలండి. కలుపుకోండి. ఆయిల్ పైకి స్ప్రెడ్ అయినంత వరకు ఎగ్ను బాగా వేయించుకోవాలండి. ఎగ్ అయితే బాగా వేగిందండి. ఇప్పుడు కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని కర్రీలోకి అయితే వేసుకుందాము. మొత్తం ముక్కలన్నింటిని యాడ్ చేసేయండి కర్రీలోకి. మనం వేసిన ఎగ్గు మొత్తం ముక్కలంతటికి పట్టేటట్లుగా మంచిగా కలుపుకోండి. మా చెట్టుకి కాసిన లేత లేత వంకాయలండి, అందుకే నేను ఇలా కట్ చేసుకున్నాను పెద్ద పెద్ద ముక్కలుగా. ఆప్షనల్ అండి, మీకు నచ్చిన విధంగా కట్ చేసుకోండి, నో ప్రాబ్లం. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గబెట్టుకోండి. చూద్దామండి ఒకసారి. మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని మగ్గబెట్టుకోవాలండి. ఎప్పుడు వంకాయ కూర కాదండి, ఇలా ఫ్రై కూడా ట్రై చేయండి. ఇప్పుడు వేయించుకున్న ఎండి నెత్తళ్ళు అయితే వేసుకుందాం. కలుపుకోండి. ఎండి నెత్తళ్ళు కూడా వంకాయ ఈ మసాలా మొత్తం మనం వేసిందంతా బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. మళ్ళీ కూడా మగ్గ పెట్టుకోవాలండి వంకాయతో పాటుగా ఎండు నెత్తళ్ళను కూడా. మొత్తం బాగా మగ్గిందండి. ఇప్పుడైతే కారం వేసుకుందాం. మీ కారాన్ని తగ్గట్టుగా మీరు వేసుకోండి. కారం వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. మొత్తం ముక్కలంతటికీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలండి. కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని కాసేపు మగ్గ పెట్టుకోవాలి. కలుపుకోండి బాగా. మనం వేయించిన నెత్తళ్ళు ఇలా వేయించుకొని వేయడం వల్ల టేస్ట్ అయితే నెత్తళ్ళు చాలా టేస్ట్గా క్రిస్పీగా ఉంటాయండి. ఉప్పు కారం పట్టేసి మనం తింటున్నప్పుడు చాలా చాలా బాగుంటాయి. కొంచెం గరం మసాలా వేసుకోండి. బాగా కలుపుకోండి.
కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాము. మొత్తం బాగా కలుపుకోండి. ఎంతో టేస్ట్గా ఉండే వంకాయ ఎన్నెత్తలు ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా చాలా కమ్మగా ఉంటుంది. నా ఛానల్లో వీడియోస్ అయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి అయితే నా ఛానల్కి అయితే సపోర్ట్ ఇవ్వండి. నోటిఫికేషన్ కోసం అయితే గంట సింబల్ని అయితే యాక్టివేషన్ చేసుకోండి. Thank you for watching.